ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణంలో పాత బస్టాండ్లో ఏర్పాటు చేసిన సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ప్రతి నెల నాలుగవ మంగళవారం వైద్య శిబిరాన్ని నిర్వహించి పేదలకు బీపీ, షుగర్ తదితర వైద్య పరీక్షలు నిర్వహించి వారికి నెలకు సరిపడా మందులను సైతం ఉచితంగా అందించడమే కాక ప్రతిరోజు అనాథలు, వృద్ధులు, దివ్యాంగులు, ఆసుపత్రి రోగులకు 10 రూపాయల నామమాత్రపు రుసుముతో కడుపు నిండా భోజనం పెట్టి వారి ఆకలిని తీరుస్తున్నారు. ఇక్కడ భోజనం తిన్న ప్రతి ఒక్కరూ ఎంతో రుచికరమైన భోజనాన్ని పెట్టాలని సంతృప్తిని వ్యక్తం చేసి వెళ్తున్నారు. స్థానిక పాత బస్టాండ్లో పూల వ్యాపారాన్ని నడిపే నాగిరెడ్డి వెంకన్న అక్కడకు బస్ ఎక్కేందుకు వచ్చే ఎంతో మంది వృద్ధులు, రోగులు అన్నమో రామచంద్ర అంటూ తిరగడం చూసి చలించిన వెంకన్న వెనువెంటనే సుఖీభవ చారిటబుల్ ట్రస్టును ఏర్పాటు చేసి పేదల ఆకలిని తీర్చాలన్న ఆలోచన చేసి ఆచరణలోకి తీసుకొచ్చారు. సుఖీభవ ట్రస్ట్ ఆగస్టు 13, 2019 సంవత్సరంలో ఏర్పాటు చేయబడి నాటి నుంచి నేటి వరకు ఎంతో మంది పేద వృద్ధులు, దివ్యాంగులు ఆకలి తీర్చింది. సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వెనుక ఎంతో మంది దాతల సహకారం కూడా ఉందని ట్రస్ట్ అధ్యక్షులు నాగిరెడ్డి వెంకన్న పేర్కొన్నారు. ఈ ట్రస్టును మొదట ఐదుగురు సభ్యుల పేర్లతో నమోదు చేయడం జరిగిందన్నారు. ఆ తర్వాత అంచెలంచెలుగా రామచంద్రపురం పరిసర ప్రాంతాల దాతల సహకారంతో ట్రస్ట్ సేవా కార్యక్రమాలు విస్తరించడం జరిగిందని నాగిరెడ్డి వెంకన్న తెలిపారు. ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ కి సహాయకులుగా నేదూరి శేషగిరి, వాసంశెట్టి వీర వెంకటరమణ, ఈత ప్రసాద్, గుండుపల్లి కృష్ణ, బుయ్య బంగారు బాబు, యాగ రాంబాబు, నక్కా చంద్రారావు, యాండ్రా బుల్లబ్బులు, జగ్గంపూడి కృష్ణ, నేదునూరి శ్రీనివాసరావు, మారెల్లి రజని, ధూళిపూడి ప్రభాకర్ రావు, యాగ దుర్గారావులు వ్యవహరిస్తున్నారు.
నమస్కారం. నా పేరు నాగిరెడ్డి వెంకన్న. నేను పువ్వుల వ్యాపారం చేసుకుని ఎంతోమంది భోజనం లేక బాధపడుతున్నారు. అనారోగ్యంతో చాలామంది మా కొద్దిగా అటు ఇటు తిరుగుతున్నారు. చాలామంది తిరిగి నేను ఈ కార్యక్రమం మొదలెట్టి మెడికల్ క్యాంపు, డైలీ భోజనం కూడా ఏర్పాటు చేసి నాకు ఎంతోమంది సహకరిస్తున్నారు. మా వాళ్ళు కూడా ఎంతోమంది 10 మంది దాకా నాకు సహకరించి ఎంతోమంది నెల నెలా చందా కట్టి వాళ్ళు ఒక 20 మంది దాకా పోగొట్టారు. ఇంకా ఎంతోమంది సాయం చేస్తారని నేను ఆశిస్తూ ఈ మాటలు సెలవు తీసుకున్నాను.
నా పేరు ఉయ్య బంగారు బాబు. నా పేరు మాది సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి 2019 ఆగస్టు 13వ తారీఖుని ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. అన్నదాత సుఖీభవ అనే నినాదంతో వృద్ధులకు, వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు ఎంతోమంది భోజనం లేక ఈ పరిసర ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారని అన్నదాత సుఖీభవ నినాదంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ నాగిరెడ్డి వెంకన్న గారు స్థాపించడం జరిగింది. దీని ద్వారా కొంతమంది పెద్దలు మా సుఖీభవ చారిటబుల్ సభ్యులు సుమారు 10 మంది ఏర్పాటయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నాం. అలాగే దాతలు కూడా కొంతమంది పెద్దవారు మాకు ఎంతో సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరికొంతమంది దాతలు మా ఈ అన్నదానానికి సహకరించాలని కోరుతున్నాం. అలాగే మా ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కోవిడ్ టైంలో కూడా సుమారు ప్రతిరోజు 500 మందికి ఫుడ్ ప్యాకింగ్ చేసి మా సభ్యులందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తద్వారా ఆరోగ్య మహాభాగ్యం అనే నినాదంతో ఉచిత మెడికల్ క్యాంపు ప్రారంభించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపుకి కానీ అన్నదానానికి కానీ మా మిత్రులు, శ్రేయోభిలాషులు ఎంతోమంది సహకరిస్తున్నారు. మా ప్రెసిడెంట్ నాగిరెడ్డి వెంకన్న గారు దీన్ని ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే వెనకడుగు వేయకుండా ఈ అన్నదాన కార్యక్రమాన్ని, ఈ ఉచిత మెడికల్ క్యాంప్ని ముందుకు నడిపిస్తూ ప్రతి నెల నాలుగో మంగళవారం షుగరు, బీపీ పేషెంట్లకు సుమారు 500 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా నెలకు సరిపడే మందులు ఇవ్వడం జరుగుతున్నది. ఈ మెడికల్ క్యాంపులో ఎంతోమంది అనుభవజ్ఞులైన డాక్టర్స్ మాకు ఎంతగానో సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దాతలు ఎవరైనా సరే ఈ మెడికల్ క్యాంపుకు కూడా మాకు సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మాకు ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి మా తోటి సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, కమిటీ సభ్యులకు, అలాగే పత్రికల వారికి, మీడియా వారికి మా సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.